గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే 2026 సంవత్సరం వచ్చేస్తోంది. అయితే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది, కర్కాటక రాశి వారికి సంబంధించిన ఉద్యోగ ఫలితాలు. 2026 సంవత్సరం కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా స్థిరత్వం, కెరీర్ స్థిరత్వం కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే తప్పులు, ఉద్యోగరతంగా చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దుకోగలుగుతారు. కెరీర్ని ఒక స్ట్రాంగ్ బిల్డప్ చేసుకోగలుగుతారు. మీరు పనిచేసే చోట పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూల వాతావరణంగా ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగరీత్యా ఉన్నత స్థాయికి అయితే వెళ్తారు. గతంలో ఉద్యోగ కార్యాలయంలో ఉన్న గొడవలు కానీ అపార్థాలు కానీ తగ్గుతాయి. సహ ఉద్యోగస్తులతో కుటుంబం లాంటి అనుబంధం ఏర్పడమే కాదు, ప్రేమ సఖ్యత ఏర్పడతాయని చెప్పచ్చు. అలాగే సున్నితమైనటువంటి స్వభావము, కష్టపడే తత్వము, పని చేసే తత్వము ఇవన్నీ కూడా మీ పై అధికారులు ఆకట్టుకునేలా చేస్తాయి. ముఖ్యంగా మేనేజర్లు లేదా బాసులు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మీకే మద్దతు తెలుపుతారు లేదా మీకు సపోర్ట్ చేస్తారు. వారి దృష్టిలో మీపై గౌరవం కూడా బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు. చాలా కాలంగా కోరుకున్నటువంటి ప్రదేశాలకి బదిలీలు, ట్రాన్స్ఫర్లు, లేదా మీరు ఏదైనా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుంటే కనుక అలాంటి అవకాశాలు మీకు ఈ సంవత్సరం రాబోతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకూలమైన సమయంగా కనపడుతుంది. ఉద్యోగంలో పనిచేసే వారందరికీ కూడా ఉద్యోగాన్ని బాధ్యతగా సొంత పనిగా చేసి మంచి ఆఫీసుల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. ఎవడైనా విమర్శించినా కూడా దాన్ని తట్టుకుని నిలబడగలుగుతారు. మీ పనితీరు అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. భావోద్వేగాలకు మాత్రం గురి కాకండి, జాగ్రత్త.